అందరికీ నమస్తే అండి. ఇవాళ రెండో తేదీ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లోకి ప్రవేశించాము. గత సంవత్సరం ఏమేమి జరిగినాయి మీకు తెలుసు. మన పోలీస్ వ్యవస్థ తీసుకోండి, పోలీస్ వాళ్ళే లేకపోతే ఎన్ని గొడవలు అవుతాయి. మనం మనం కొట్టుకొని, అంటే చట్టాలు చట్టాలు కోర్టు లేకపోతే, అధికారులు లేకపోతే, పోలీస్ వ్యవస్థే లేకపోతే ఒక్కరు మిగిలరు. ఇది జ ఇది జగమెరిగిన సత్యం. జనాలు నాలుగు కోట్ల జనమైనా భయపడేది దానికోసమే. ఎందుకంటే మనం ఎవరైనా కొట్టినా, తిట్టినా, కులంతో దూషించినా, కులంతో దూషిస్తే ఆరు నెలల వరకు బెయిలే లేదు. కాబట్టి ఈ అన్నిటికీ చట్టాలు ఉన్నాయి కాబట్టి మనుషులు కొంచెం స్లోగా ఉన్నాయి. ఎక్కడ అనాలో అక్కడ అంటున్నారు, మనకెందుకులే అనేసి సైలెంట్గా ఉంటున్నారు. నేను అందులో ఎందుకు చెప్తున్నంటే మీకు అర్థమైండొచ్చు. మనం అనుకుంటున్నాం మరే వాళ్ళు ఈ రకంగా మనము సుఖంగా నిద్రపోవాలన్నా, మన పనులు మనం చేసుకొని ఎక్కడికన్నా వెళ్ళి రావాలన్నా వాళ్ళే కారణం. వాళ్ళు నిజంగా ఎన్నో గంటలు, పన్నెండు గంటలు, ఎనిమిది గంటలు అనుకుంటారు, కానీ ఇంకెక్కువే ఉంటారు వాళ్ళు. షిఫ్ట్ వారీగా మారుతూ ఉంటారు. పనులు పనుల్లో ఏక మమేకమై ప్రజలే ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ కంప్లైంట్ ఇచ్చినా, చిన్న కంప్లైంట్ ఇచ్చినా రెండు పార్టీలను పిలిచి మాట్లాడతారు. ఎవరిది న్యాయం ఉందో, ఎవరిది తప్పు ఉందో, ఎవరు ఎవరిని కొట్టారో, ఎవరు ఎవరిని తిట్టారో చూసి దానిపైన ఏ సెక్షన్ వర్తిస్తుందో, పీటీ కేసు కానీ, పీటీ అయితే పీటీ కేసు, అట్లాగా దొంగతనం కేసు అనుకోండి ఫోర్ ట్వంటీ పెడతారు. అట్లాగే ఏ దేని ఏ సెక్షన్కు ఆ సెక్షన్ పెడతా ఉంటారు. ఆ రకంగా గత సంవత్సరం ఎన్ని జరిగా మీకు తెలుసు. కాకపోతే నేను అలా చెప్పేది మన Telangana పోలీస్ అయితే నంబర్ వన్. ఎందుకంటే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు, వేటి నమ్మరు, ముఖ్యంగా నమ్మరు, ఎవరి నమ్మరు వాళ్ళు. ఒకవేళ ఇంటరాగేషన్ చేయాలంటే చచ్చిపోయిన బాడీని కూడా తీసి ఇంటరాగేషన్ చేసి వాస్తవాలు ఏంటి, ఎవరు ఎవరిని చంపారు, ఫింగర్ ప్రింట్స్ ద్వారా కానీ ప్రతి ఒక్కటి తెలుసుకుంటూ ఉంటారు. కాబట్టి మనము నేరం చేసి తప్ తప్పించుకోవాలనుకుంటే చాలా కష్టం ఈ రోజుల్లో. కాకపోతే అందుకే నేరాలు చేయకండి. ఎవరున్నా నేను నిన్న కూడా ఒక మాట చెప్పా, మూడు విషయాలు మనం జాగ్రత్త. మనం నేరం చేస్తే జైలుకి వెళ్ళిపోతాం. జైలుకి వెళ్ళినప్పుడు నా నాలుగు గోడల మధ్యలో ఉండాల్సి వస్తుంది. మనకు స్వతంత్రం అంటే అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు క్షణిక ఉద్రేకంలో కొట్టడము, ఇంకోటి చంపడం ఇవన్నీ చేసి అక్కడ పోయిన తర్వాత ఆ నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడు మనకు ఈ యొక్క ఫ్రీ స్వేచ్ఛ, ఫ్రీగా గాలి పీల్చుకునే వాతావరణం. మనం ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు, బయటికి వెళ్ళొచ్చు, టీ తాగొచ్చు, షాపింగ్ చేయొచ్చు, కిరాణా షాప్కి వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్ని కలవచ్చు, ఏదైనా మ్యారేజ్ ఇన్విటేషన్ ఉంటే మ్యారేజ్కి వెళ్ళొచ్చు. మన వాళ్ళు ఎవరైనా బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్తాము, హాస్పిటల్లో వాళ్ళు వెళ్ళి దర్శించవచ్చు. ఎవరికైనా ఆర్థిక పరిస్థితి ఉంటే డబ్బులు ఉంటే సాయం చేయొచ్చు. లేకపోతే మన దగ్గర లేకున్నా వెళ్ళి అడుక్కోవడం కానీ ఫోన్ ద్వారా, ఫోన్ కూడా ఉండదండి అక్కడికి పోతే మీకు ఫోన్ కూడా ఉండదు, ఫోన్ ఫెసిలిటీ ఉండదు. మనిషి బ్రతికినా చనిపోయినలాగే జైలు అంటే, మనిషి చని బ్రతికున్నా శవంలాగే. ఆ రకంగా అందుకే మీరు కేసులు చేసుకోకుండా గొడవలు పడకుండా ఉండాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా మన బత్తుల శివధర్ రెడ్డి గారు, మన డీజీపీ గారు వచ్చినప్పటి నుంచి క్రైమ్ రేట్ బాగా తగ్గింది. ఎక్కడ ఎలాంటి జరగట్లేదండి. చాలా ఆయన కూడా పాపం ప్రజల్లో వస్తూ ఉన్నాడు. మనం చూసాం కదా, నెక్స్ట్ వాళ్ళని కూడా చేరదీస్తున్నాడు తన సొంత పిల్లల్లాగా. ఆయన ఒక్క మాట అంటే ఒక్క మాట అంటే ఎవరిని ఏం చేయమన్నా చేస్తారు. అవన్నీ చేయకుండా సామాన్యుడిలాగా అందరినీ ప్రజలను కలుపుకుంటూ ప్రేమగా ఆహ్వానిస్తూ వాళ్ళను సరిచేస్తున్నాడు. అట్లాగా చేస్తున్నాడు కాబట్టి జనాల్లో ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదే. ఫ్రెండ్లీ పోలీస్గా ఉంటూ ప్రజలకు ఏ అవసరాలు ఉన్నా, ఏ కష్టం వచ్చినా, ఏం జరిగినా హండ్రెడ్కి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా రక్షకు వస్తుంది. మొన్న రీసెంట్గా మేము బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు ఎలక్షన్ మూమెంట్ దాంట్లో కూడా ఒక ఆయనకు హార్ట్ పెయిన్ వచ్చింది. అక్కడ నుంచి మేము ఫోన్ చేసిన నాలుగే నాలుగు నిమిషాలకు రక్ష అంబులెన్స్ వచ్చిందని వన్ జీరో ఎయిట్ చేయగానే అంబులెన్స్ వచ్చి ఆయన తీసుకెళ్లారు. అంటే నేను ఎలా ఎందుకు చెప్తున్నా అంటే గవర్నమెంట్ యాక్టివ్గానే ఉంది, కానీ పడరాని వాళ్ళు ఎన్నో చెప్తూ ఉంటారు. కాకపోతే మన వాళ్ళకు కూడా నేను చెప్తుంది ఒకటే, ఆరు గ్యారంటీలు మర్చిపోతున్నారు. ఎందుకు ఆరు గ్యారంటీలు ఇస్తా ఇగో పెడతా అంటే ఇది ఆశ, కొడతా అంటే భయం, ఇస్తా అంటే ఆశ. ఆ రకంగా జనాలకు పాపము అదే అంటున్నారు, అదే అంటున్నారు.
బంగారం ఇస్తారు, బంగారం రేటు పెరిగిందంటే ఎంత పెరిగిందని మనం మాట ఇచ్చాం కాబట్టి ఏమో సార్ మీరు అప్పు తీసుకొని ఇవ్వండి. అన్ని ప్రభుత్వాలు అప్పు చేసే వెళ్తాయి, గద్దె దిగిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు చూసుకుంటారు. ఉన్నప్పుడైతే ఈ జనంకి మీరు చేసింది మీకు ఒక ఈ యొక్క సవర్ణ అవకాశం, రేవంత్ రెడ్డి గారు మీకు ఇచ్చిన అవకాశాన్ని ప్రజలు ఇచ్చారు. నాలుగు కోట్ల మందికి మీరు జవాబుదారీగా ఉండి వాళ్ళకి ఇచ్చిన గ్యారంటీలు, మహిళలకు పాపం స్కూటీలు ఇస్తే ఎంత హ్యాపీగా తిరుగుతారు రోడ్ల మీద వాళ్ళు, ఎంత బాగుండేది, ఎంత పేరుండేది. ఎవరైనా మిమ్మల్ని ఆపుతున్నారా లేకపోతే ఎందుకు ఇవన్నీ చేస్తున్నారో మాకు తెలీదు, కానీ మీరు ఇస్తే చాలా బాగుంటుంది. స్కూటీలు, తులం బంగారము, ఇందిరమ్మ ఇళ్ళు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అయి అంతేకాకుండా గత సంవత్సరం ట్వంటీ ఫైవ్లో ఏ రకంగా పోలీసు వాళ్ళు క్రైమ్ రేట్ తగ్గించారో ఒకసారి చూద్దాం. పోలీస్ ఆఫీసర్స్ మెస్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పాల్గొన్న డీజీపీ శివధర్ రెడ్డి. హైదరాబాద్ వెలుగు. రాష్ట్ర ప్రజలకు పోలీస్ సిబ్బంది D G P Shivadhar Reddy new year greeting చెప్పారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డ్రగ్స్ రవాణా, సైబర్ క్రైమ్ సహా ఇతర నేరాలను అరికట్టడంలో గొప్ప విజయం సాధించామన్నారు. అదే పట్టుదలతో ట్వంటీ ట్వంటీ సిక్స్లోనూ మరింత పగడ్బందీగా శాంతి భద్రతల పరిరక్షణ, నేరరహిత సమాజం కోసం కృషి చేయాలని సూచించారు. మాసబ్ ట్యాంక్లోని పోలీస్ ఆఫీసర్స్ మెస్లో గురువారం నిర్వహించిన న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో డీజీపీ పాల్గొన్నారు. Eagle director Sandeep Shandilya, police academy director Abhilash Bista, C S B director Shikha Goyal, additional D G law and order Mahesh Bhagwat, Hyderabad C P Sajjanar, future city C P Sudheer Babu, Malkajgiri C P Avinash Mohanty, Cyberabad C P Ramesh కూడా అటెండ్ అయ్యారు. డీజీపీ కార్యాలయంలో T N G Os Os D G P office unit కార్యవర్గ వర్గం ఆధ్వర్యంలో నిర్వహించిన న్యూ ఇయర్ వేడుకల్లో డీజీపీ శివధర్ రెడ్డి పాల్గొన్నారు. మహిళా ఉద్యోగిని ఒకరు కవిత వినిపించడంతో ఆమెకు డీజీపీ రూపాయలు పదివేలు బహుమతి ప్రకటించారు. ఈ సందర్భంగా డైరీ క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. ఆదిబట్లలో కూడా చూడండి, ఆదిబట్ల సిఐకి పోలీస్ సేవా పథకం. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఆదిబట్ల సిఐ రవికుమార్కు రాష్ట్ర స్థాయి పోలీస్ సేవా పథకాన్ని ఎంపికయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిభా అవార్డుల జాబితాలో ఆయన పేరును ప్రకటించింది. దీంతో ఆయనను పోలీస్ సిబ్బంది, అధికారులను అభినందించారు. అంటే ఊరికే రాదు కానీ బాగా ఎంత కష్టపడితే కానీ వస్తుంది. కాబట్టి పోలీస్ అంటేనే రక్షక భటులు, పోలీస్ అంటేనే మనము హ్యాపీగా ఇంట్లో నిద్రపోతాం, వాళ్ళు పడుకోరు. మనం మన ఉద్యోగరీత్యా మనం హ్యాపీగా అన్ని వెళ్తూ ఉంటాం. మనకి ఏమైనా డబ్బులు ఇవ్వాలన్నా ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు సెటిల్మెంట్ చేస్తారు. వాళ్ళైతేనే అంటే అదొక భయం. ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకోండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా కొద్ది రకాలుగా డబ్బులు తీసుకొని ఇవ్వరు. వాళ్ళ దగ్గరికి వెళ్తే నేను గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి అని వాళ్ళు తొందరగా సెటిల్మెంట్ చేసి మనకి ఇవ్వాల్సిన డబ్బులు బకాయిలు ఇచ్చేస్తారు. అంతేకాకుండా రెండు చోట్ల కోకైన్ పట్టివేత, జీడిమెట్ల వెలుగు. కోకైన్ విక్రయిస్తున్న వ్యక్తితో పాటు కొనుగోలు చేయడానికి వచ్చిన ఆరుగురిని మేడ్చల్ ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేశారు. పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో సుచిత్రలో కోకైన్ విక్రయిస్తున్నారన్న సమాచారంతో బుధవారం రాత్రి మేడ్చల్ ఎస్ఓటి పోలీసులు దాడులు నిర్వహించారు. కోకైన్ విక్రయిస్తున్న మిథిలేష్ కుమార్తో పాటు కొనుగోలు చేయడానికి వచ్చిన మరో ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి నాలుగు పాయింట్ ఐదు గ్రాముల కోకైన్, యాక్టివా బైక్, ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బీహార్కు చెందిన చోటు కుమార్ నగరంలోని ఓ హోటల్లో పనిచేస్తూ జార్ఖండ్ నుంచి కోకైన్ తెచ్చి మిథిలేష్ కుమార్కు ఇచ్చినట్లు విచారణలో తేలింది. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. గండిపేట రాజమండ్రికి చెందిన శ్రీనివాస్ నలభై ఆరు నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పుష్పాలగూడ గోల్డెన్ టెంపుల్ సమీపంలో కోకైన్ విక్రయిస్తుండగా ఎస్ఓటి పోలీసులు పట్టుకున్నారు. గోవా నుంచి తెచ్చినట్లు గుర్తించారు. ఏడు గ్రాముల కొకైన్తో పాటు రెండు సెల్ ఫోన్లు సీజ్ చేసి నార్సింగ్ పోలీసులకు అప్పగించారు. చూసారా, ఇవన్నీ నేను ఎందుకంటే కొకైన్, గంజాయి ఇవన్నీ కూడా చేస్తాము, తప్పించుకోవచ్చు. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, సంవత్సరం, రెండు సంవత్సరం, పదిహేడు బత దొరక దొరికితేనే దొంగ, దొరకకపోతే దొరనే, దొరికితే దొంగ, లేకపోతే దొర. ఈ రకంగా ఇల్లు పట్టుబడుతున్నారు. అంటే దానికి బానిసైపోయి అక్కడ నుంచి తెచ్చి ఏం లాభం అండి? వాళ్ళు తెచ్చేసి అక్కడ ఎవరు విక్రయిస్తుంటారు, ఎంత డబ్బు కోసం చేస్తూ ఉంటారు. ఆ దానికి అలవాటు పడిపోయి, గంజాయికి అలవాటు పోయి, ఇంతకుముందు చెప్పాను కదా, సిగరెట్ కానీ గంజాయి కానీ ఇవన్నీ మన మన ప్రాణాన్ని, నిండు ప్రాణాన్ని, వందేళ్ల జీవితాన్ని పాడు చేసుకుంటారు. అట్లా పాడు చేసుకోకుండా మీరు చాతనైనంత వరకు ఇవన్నీ చెడు అలవాట్లకు బానిస అవ్వకుండా మంచి ఫుడ్ తినండి, పండ్లు తినండి, ఆరోగ్యంగా ఉంటారు, ఎక్సర్సైజ్ చేసుకోండి, బాగుంటారు. అంతేగాని ఇట్లాంటివన్నీ బ్యాడ్ హ్యాబిట్స్కు లోనైపోయి మీ జీవితాలు, మీ మీ మీద ఆధారపడ్డ కుటుంబ సభ్యులు, ఒక కుటుంబ యజమాని చేస్తే ఆ భార్య ఏమవుతుంది, ఆ కూతురు ఏమవుతుంది, ఆ తల్లి, వాళ్ళ తల్లి ఉంటుంది, పిల్లలు, కొడుకు, ఇట్లాగా. లేదా కొడుకే తప్పు చేస్తే తండ్రికి కూడా బాధనే కదా. నా కొడుకుని మనమంతా, మీరైనా మేమైనా అందరము పిల్లల్ని కనేది ఎందుకోసం అంటే, పిల్లలు పిల్లలు మనం చదువుకోకున్నా, వాళ్ళు చదువుకోకున్నా, రైతులైనా, ఒక లేబర్ అయినా, అడ్డా కూలీ అయినా, ముఠా వాళ్ళైనా, లేకపోతే రిక్షా కొడుతున్నా, ఆటో నడిపిస్తున్నా, కారు డ్రైవర్ అయినా, చెప్పులు కుట్టే అయినా, వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే నా కొడుకు మంచి చదువులు చదవాలి, ప్రయోజకుడు కావాలి, కలెక్టర్ కావాలి, మంచి ఆఫీసర్ కావాలనే ఆశ. కానీ ఆశను తుంగలో తుంచేస్తున్నారు మన పిల్లలు. ఎందుకు? సహవాసం. సహవాసం అనేది మంచిది కాదు. సహవాసం వల్లే పాడైపోతున్న జీవితాలు. అందుకే పెద్ద పెద్ద వాళ్ళైతే బాగా పెద్ద ఇంట్లలో అద్దె కానీ మంచి హైఫై ఇళ్లలో కిరాయికి ఉంటారు. లేని వాళ్ళు స్లమ్ ఏరియాలో పూరి గుడిసెల్లో ఉంటారు. కాబట్టి అక్కడ ఉన్న జనము ఆ రకంగా ఉండి అట్లా పాడవుతున్నారని కొంతమంది కొంచెం రెంట్ ఎక్కువైనా మంచి అద్దెళ్ళు తీసుకొని అక్కడ ఉంటున్నారు, జీవిస్తున్నారు. పిల్లోడు బాగుపడరు. అయినా మళ్ళీ పాడైపోయి ఆ స్నేహము, ఆ ఫోన్ నంబర్ను మేము చెప్పే కదా, మొబైల్స్ ఇవ్వకి ఇవ్వద్దు. స్మార్ట్ ఫోన్ వల్లనే చాలా మటుకు పిల్లలు పాడవుతున్నారు. ఫోన్ వచ్చినప్పటి నుండి, ఆ టీవీలు వచ్చినప్పటి నుండి పొద్దున్న లేస్తే ఫోన్ పట్టుకోవడమే. మనం ఇంట్లో భార్యని, పిల్లల్ని అందరినీ మర్చిపోతున్నాం, స్నేహితుల్ని. ఫస్ట్ ఫోన్ పట్టుకుంటున్నాం. లేవగానే ఫోన్, యూట్యూబ్లో ఏముంది, శాటిలైట్ ఛానల్స్లో ఏమొస్తాయి, ఏమొస్తున్నాయి వీడియోలు చూడాలి చూడాలి ఆశ. దానికి బానిసైపోయి కంటి చూపు కూడా పాడవుతుంది. మీకు తెలీదు. ఎంత మనం థియేటర్లో వెళ్ళి చూసేవారు, పెద్ద theatre screen thirty five mm, seventy mm. ఈ ఫోన్ల వల్ల కూడా మన కళ్ళు చాలా మట్టుకు దెబ్బతింటున్నాయి. ఎందుకంటే I doctor చాలామంది చెప్పడం జరిగింది మాకు, అది మీకు చెప్తున్నాను. ఎక్కువసేపు చూడకండి. రాత్రులు అన్ని లైట్లు బంద్ చేసిన తర్వాత తల్లిదండ్రులు చూడకుండా మన గదిలో ఉండి ఇంకా మిగతా మిగతా ఏమేమి చూస్తారో మీకు అన్నీ తెలుసు. కాబట్టి అవన్నీ చూడడం మానేస్తే మీ ఆరోగ్యాలు బాగుంటాయి. ఎందుకంటే డైరెక్ట్గా కాకుండా ఈ రకంగా మా మీ జీవితాలను మీరే పాడు చేసుకుంటున్నారు. మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఆ టైం వచ్చినప్పుడు, ఆ ఏజ్ వచ్చినప్పుడు అన్నీ జరిగిపోతాయి. చిన్న వయసులోనే మీ జీవితాలను పాడు చేసుకుంటూ ఈ రకంగా పోలీసు వాళ్ళకు దొరుకుతూ కేసులు చెప్పే కదా, జైలుకి వెళ్తే మనకి ఏముండదు. అట్లాగే మనిషి చనిపోక ముందు ఎవరైనా హార్ట్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకో రోగం వల్ల హాస్పిటల్కి వెళ్తే ఐసీలో ఉంటే ఆ మనిషి ఏం కోరుకుంటాడండి? నేను బ్రతకాలి, ఏదో రకంగా బ్రతకాలి ఆశ మనిషికి. కానీ కొంతమంది చనిపోతున్నారు. అక్కడ మనకు తెలుస్తుంది మనిషి యొక్క విలువ ఏంటి. మనం బతకాలి బ్రతకాలి ఆశిస్తుంటుంది. మన కుటుంబ సభ్యులు కూడా మనం కాపాడాలని ఆశిస్తుంటారు. కానీ మనం చేసే అలవాట్ల బట్టి బట్టి స్మోకింగ్ అనుకోండి, ఇట్లని కోకైన్ కానీ, స్మోక్, కొందరు గణేష్ బీడి, చుట్ట, సిగరెట్, ఏదైనా పొగాకి కాలిపోతుందండి. ఇక్కడ కనబడతలేదు మీకు. మనం వాటర్ తాగుతూ ఉంటాం కానీ కొంచెం నయం అవుతుంది, కానీ అది కొద్ది కొద్ది కొద్దిగా చిన్న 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 ఇక్కడ పోయి తర్వాత హార్ట్ వస్తుంది. స్మోక్ చేసిన వాళ్ళకి వచ్చేది హార్ట్ ముందే. దయచేసి మీకే మీలో ఎవరికున్నా అవన్నీ మానేస్తే చాలా మీ ఆరోగ్యము. మా ఇప్పుడు ఏం లేదండి, ఇదంతా మనదే. ఎవరో తాగుతున్నారని సిగరెట్ తాగుతాం, ఎవరో సినిమాకి వెళ్తున్నారని వెళ్తాం, ఎవరో యూట్యూబ్లో అవి ఇవి చూస్తున్నారని మనం చూస్తాం. అది కాదు కరెక్ట్. ఒకటి గుంతలు పడితే మనం వెళ్ళి పడతామా? పడొద్దు. గుంతలు పడడం లేపాలి, లేపి సరిచేసి ఇక్కడ రాకమ్మా, ఇది చేయొద్దు, ఆ గుంటలో అది అది మంచి గుంట కాదు, మంచి అని చెప్పి ఒడ్డును చేర్చాలి. అట్లా ఉండాలి మనిషి యొక్క మనసు, జీవితం. ఆ రకంగా లేకుండా ఒకరు తప్పు చేస్తే ఇప్పుడు త్రిబుల్ రైడర్స్ పోతూ ఉంటారు ముగ్గురు, చెప్పారు ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళు, ఇద్దరే వెళ్ళాలని, ఇద్దరు కాకుండా ముగ్గురు వెళ్తారు. దాంట్లో ఎవరో ఒకరు డబ్బులు ఉంటాయి, ఆడ కొంచెం కొంచెం తాగిపిచ్చేసి కోకైన్ తాగి బండ్లు నడుపుతా నడుపుతూ ఉంటే ఏం తెలియదు, కట్స్ కొడతా ఉంటారు. మీరు చూడండి రోడ్ల పైన కొందరు ఇట్లాగా బైకులు ఎట్లాగే తెచ్చినాయి, కార్లు ఎట్లాగే తెచ్చినాయి, ప్రతి ఒక్కటి వాళ్ళు ఇంకా ఆ మైకంలో ఆ చిన్న మైండ్ పనిచేయదు, పని చేయకుండా అట్లా కట్స్ కొట్టి కొట్టి వేరే వాళ్ళకి హాని చేయడము, దానివల్ల వాళ్ళు చనిపోవడము, వాళ్ళ కుటుంబ సభ్యులు బాధపడము, వీళ్ళ కుటుంబ సభ్యులు బాధపడడం, ఇది ఎంతవరకు కరెక్ట్? మీకు అలవాట్లు ఇవన్నీ మంచిగా మానేయాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ముఖ్యంగా ఇప్పుడు రైతులు కూడా ఎదుర్కొంటున్న సమస్యలు మీకు తెలుసు. రైతులు కూడా పల్లెటూర్లలో ఇప్పుడు దున్నేవాడిదే భూమి అన్నాడు, వాళ్ళు పాపం దున్నుతున్నారు, అక్కడ చేసుకుంటున్నారు. వాళ్లకు రైతు బీమా ఇస్తని ఆ డబ్బులు కూడా పాపం అందట్లేదు. అవి కూడా అందుతే, ఎందుకంటే రైతులు ఎంత కష్టపడి పండిస్తారో, దున్నాలి, నాట్లు నాటాలి, నాటిన తర్వాత మళ్ళీ ఈ ఎండాకాలం వచ్చేలోపు మళ్ళీ వరి కోత కోయాలి. అంతేకాకుండా కూరగాయలు కూరగాయలు కూడా మన రాష్ట్రంలో పండించాలి. కాకరకాయ చూడండి, వంకాయ చూడండి, బెండకాయ చూడండి, దొండకాయ చూడండి, సొరకాయ చూడండి, అవన్నీ పండిస్తే బాగుంటుంది. రెండే పంటలు కాకుండా ఒక నాలుగు పంటలు ఆరు పంటలు పండిస్తే, టమాటా కాయలు కానీ అన్నీ ఎక్కువగా పండిస్తే రైతులకు కానీ మనకు కానీ కొంచెం తక్కువ ధరలో వస్తుంది. ప్రతిరోజు మనం నాన్ వెజ్ తింటే మనకు ప్రాబ్లమ్సే కాబట్టి కూరగాయలు బాగా తినండి, ఆకుకూరలు తినండి. అవి కూడా పండించేలాగా చూడాలి మన telanganaలో ప్రతి ప్లేస్లో. ఎక్కడ ఏ ఏ సైడ్ ఇప్పుడు ఈ ఈ నేల ఉందనుకో, ఈ నేల ఏది వేస్తే అంటుందో శాస్త్రవేత్తలతో కనుక్కొని, శాస్త్రజ్ఞులు తెలుసుకొని మనం ముందుకెళ్తూ ఉంటే మనము దాంట్లో కూడా పాపం నిజంగా పల్లెటూరులో వాళ్ళు పాపం వాళ్ళు కొనుక్కోరు, వాళ్ళు వాళ్ళు పండించిన పంటలే పంటలే కాకుండా కూరగాయలు కూడా వాళ్ళే. కాకరకాయ అయితే షుగర్ పేషెంట్కు చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు కాకరకాయ తింటే చాలా తగ్గుతుంది. అంతేకాకుండా షుగర్ అని తెలిసినప్పుడు మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, తీపి వస్తువు ఏది కూడా మీ బాడీలోకి వెళ్ళొద్దు, మీ పొట్టని ఇదంతా. దీన్ని మీ నోరు నోరు రుచి చూస్తే నాశనమే మనిషి. నాలుక మహా చెడ్డదండి, మీరు ఏమని అనుకోండి. తీపిని గుర్తుపడుతుంది, చేదును గుర్తుపడుతుంది. ఆ టేస్ట్ గుర్తెరిగి ఆ తీపిని ఎక్కువ కోరుకుంటుంది అది స్వీట్. ఎందుకు అట్లా కోరుకుంటారు షుగర్ ఉన్న వాళ్ళకి? స్వీట్ తినేసి అవయవాలన్నీ పాడైపోయి డ్యామేజ్ అయిపోయి చెదలు పట్టినలాగానే షుగర్ అంటే చెదలు పడితే చూడండి, మీకు తెలుసు కట్టెకి చెదలు పడితే ఎట్లా ఉంటుందో ఆ రకంగా అవుతూ ఉంటుంది. అయిపోయి లాస్ట్కు ఏముండదు లోపల. కాబట్టి దయచేసి ఈ డయాబెటిక్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క కార్డియాలజిస్ట్ మీ గుండెలో రెండు వాల్స్ ఉన్నాయంటే అవన్నీ మానే మీరు కూడా మానేసి బాగా వేడి నీళ్ళు స్టార్టింగ్లో పొద్దున్నే వేడి నీళ్ళు తాగితే ఇవన్నీ కొంచెం క్యూర్ అవుతూ ఉంటాయి. టీకి బదులుగా వేడి నీళ్ళు తాగి తర్వాత టీలు కాఫీలు తాగండి. వేడి నీళ్ళు మంచి బాగా పనిచేస్తాయి అందరికీ. అంతేకాకుండా మీ కొలెస్ట్రాల్ పెరుగుతుంది కాబట్టి కొలెస్ట్రాల్ తగ్గించాలంటే మీరు డైలీ వాకింగ్ చేయండి, జిమ్కి వెళ్ళండి, నడవండి. ఆ రోజుల్లో బస్సులు లేవు ఈ రకంగా, ఎప్పుడో ఒకటి వచ్చేది గ్రామాలకు రెండు గంటలకో మూడు గంటలకో. విపరీతంగా బస్సులు ట్రాన్స్పోర్ట్ ఎక్కువైపోయింది, ఫైనాన్స్ ఇచ్చే వాళ్ళు ఎక్కువైపోయారు, కార్లు బండ్లకి తీసుకుంటున్నారు. అసలు బయటికి కదిలేమా, కిక్కు కొట్టడం, వెళ్ళడమా, మళ్ళీ ఆఫీస్ దగ్గర బండి పెట్టడమా, ఆఫీస్లో కూర్చోవడమే, ఇంటికి వచ్చి కూర్చోవడము, టీవీ చూడడం, పడుకోవడం, ఇంతే. మనిషికి ఎక్సర్సైజ్ లేదు, అందుకే హార్ట్ హార్ట్ అటాక్ వస్తుంది. మిగతా అన్ని జబ్బులు దాఖలాలు ఏదో ఒకటి వస్తుంది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు సరిగా లేరు. హాస్పిటల్ ఎవరైతే హాస్పిటల్ పెట్టారో వాళ్ళు అసలు మరీ ఘోరంగా అండి, మరీ ఘోరం. మనిషి వచ్చాడు అంటే వాళ్ళకు తగ్గియడము తెలుసు ఇంజక్షన్ వల్ల, మనిషిని రోగాన్ని పెంచడం కూడా తెలుసు వాళ్ళకి. చనిపోయినా చెప్పరు వాళ్ళు, ఇంకా డబ్బులు కట్టండి డబ్బులు కట్టండి ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్తారు, ఐసీలో ఉన్నామని చెప్తారు, డబ్బులు దోచుకొని. అది కూడా బాగా కమర్షియల్ అయిపోయినాయి. అవి హాస్పిటల్స్, విద్యా విద్యాలయాలు, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటే ప్రజలకు ఇబ్బందులు ఉండవండి. ఆ డబ్బులు కట్టలేక, ఆ ఫీజులు కట్టలేక, ఆ డబ్బులు ఇంజనీరింగ్ చదవాలంటే చాలామంది చదివించలేకపోతున్నారు. ఎందుకు? డబ్బులు లేక. ఇప్పుడు పోనీ ఫీజు రింబర్స్మెంట్ వచ్చింది, వచ్చినా కూడా ఇప్పుడు ఏంటంటే ఈ మధ్య సరిగా ఎవరికి రావట్లేదు. బీసీలు ఉన్నారు, ఎస్సీలు అయితే ఫుల్ వస్తుంది కాబట్టి ఎస్టీలకు కూడా వస్తుంది. అయితే అందరికీ అన్ని కులాల వారికి కూడా మీరు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వండి. ఎందుకంటే దానివల్ల కూడా పిల్లల కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఫీజుకి ఫీజు గురించి ఆ పిల్లోడిని లేపి మీరు ఫీజు కట్టలేదమ్మా అని చెప్తున్నప్పుడు అంతమందిలో షేమ్ అవుతూ వాడి ఇంటికి వెళ్ళి బాధపడుతూ కొందరు చనిపోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మీ నాన్న ఇన్ని రోజులు ఇన్ని నెలల నుంచి కట్టలేదు ఫీజు అని ఆ బాధలు అట్లా విద్యార్థుల్లో కూడా బాధలు ఉన్నాయి. చదివినా పోని చదువుకొని మంచి ప్రయోజకుడు అయినా ఉద్యోగాలు లేవు.
మంచి చదువులు చదివినా ఉద్యోగాలు లేవు సరిగా, దాంట్లో కాంపిటీషన్ మళ్ళీ. కాబట్టి అయితే మనము దేనికైనా ప్రాధాన్యత ఇస్తూ ఎదురుకెళ్ళాలి ప్రతి దానికి మనము. ఇంకోటి, మనిషి కష్టపడాలి. మనం ఏదో ఇంట్లో ఉన్నాము, ఇది రావాలి ఉద్యోగం అంటే రాదు. నోటిఫికేషన్ పడుతున్నప్పుడు దాన్ని మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నప్పుడు ఆ ఇంటర్వ్యూకి వెళ్ళండి. ఇంటర్వ్యూలో వాళ్ళు ఇచ్చే క్వశ్చన్స్ ఏముంటాయో, మీరు చదువుకున్న ఏముందో అడిగినప్పుడు సమాధానం టకటక చెప్తే మీకు వాళ్ళు చూస్తారు మిమ్మల్ని. కానీ మీ మీతో పాటు ఒక వంద మందిని యాభై మంది వస్తారు కాబట్టి ఇంటర్వ్యూకి బాగా ఎవరైతే ఆన్సర్ చేస్తారో వాళ్ళకి ఆ జాబ్ దొరుకుతుంది. కాబట్టి చదువులో నేను ఎందుకంటే చదువు గురించి ఎందుకు చెప్తున్నా అంటే, ఈ యొక్క స్మార్ట్ ఫోను టీవీల వల్ల పాడవుతుంది, మైండ్కి ఎక్కడ చదువు. ఇంకా ఇవన్నీ తీసేసి చదువుకునే ఏజ్లో మీరు ఆ రకంగా ఉండి తర్వాత ఉద్యోగాలు వచ్చినాక పెళ్ళిళ్ళు చేసుకున్నాక అప్పుడు చూసుకోండి, టీవీలు చూడండి, అప్పుడు ఏం కాదు, ఏమవ్వదు. చిన్న వయసులోనే మనిషి పాడవుతున్నాడు, ఈ రకంగా జైలుకి వెళ్తూ ఉన్నారు. అన్ని చేసినా చివరాఖరికి ఏమీ లేదు. అన్ని చేసినా అన్ని సంపాదించినా చనిపోవడం అయితే తప్పట్లేదు, కానీ ప్రతి మానవుడికి మరణం తప్పదు. ఈ చిన్న జీవితం చాలా చాలా చిన్నది, చిన్న జీవితం, అంతలో కనబడే ఆవిరి లాంటిది. ఎప్పుడు మరణం వస్తో ఎవరికి తెలియదు. మనిషి డేట్ ఆఫ్ బర్త్ చెప్తారు కానీ చనిపోయేది ఎవరికి తెలియదు. మనం మనకు తెలుసా, మీరు తెలుసా, ఎవరు తెలియదు. లోకంలో ఎవరూ చెప్పలేరు ఆ డేట్ చనిపోతామని, అంటే ఆ టైం ఎవరు తెలియదు. కాబట్టి జననం కంటే మరణము ప్రాధాన్యత ముఖ్యమంటారు. ఎందుకంటే అది ఇంకంతే. ఆయన పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఏమేమి చేశాడు, ఎవరికి మంచి చేశాడు, ఎవరికి కీడు చేశాడు, ఎవరికి మోసం చేశాడు, ఎవరికి అన్యాయం చేశాడు, ఎవరిని కొట్టాడు, ఎవరిని తిట్టాడు, ఎవరి భూములు కబ్జా చేశాడు, ఎవరిని లాక్కున్నాడు, ఏ రకంగా మోసం, ప్రతి దాంట్లో మోసం అండి. మోసం చేసి నమ్మిస్తూ రాజకీయాలు చూసుకోండి, ఇంకోటి చూసుకోండి, ఇంకోటి చూసుకోండి, మోసం చేసి నమ్మిస్తే నమ్మక ద్రోహం అంటారు దాన్ని, నమ్మక ద్రోహం. మనం వస్తామంటే నేను మొన్న కూడా చెప్పాను మీకు, రాజకీయం అంటే మన కుటుంబమే కాదు, మనం ఉన్న మన పిల్లలే కాదు. రాజకీయాలు వచ్చామంటే ఈ నాలుగు కోట్ల జనం కోసం మనం రావాలి, వచ్చాము. వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి, వాళ్ళకి ఏ అక్కరుంది, వాళ్ళకి ఏమి ఇస్తాం మనం, అది వాళ్ళ డోర్లు తట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాలి ఎవరికి ఏం అవసరం ఉంది. ఎందుకంటే మీరు కష్టపడి చెమట వచ్చి పా పార పని, గుంతలు తవ్వి, మేస్త్రి పని చేసి, రిక్షా కొట్టి, ఆటో కొట్టి తీసుకొచ్చే డబ్బులు కాదు కదా. మీరు పదవిలు ఉన్నారు, మీకు అడిగితే డబ్బులు వస్తాయి, అది తీసుకొని జనాలకి ఇవ్వండి. ఎందుకంటే డబ్బులు కూడా మొత్తం జనాలే ట్యాక్స్ పే చేస్తున్నారు, కరెంట్ బిల్లు, వాటర్ బిల్స్, బండ్ల పైన ట్యాక్స్, బండ్ల పైన ఫైన్ పడుతుంది, ఆ డబ్బులు ప్రతి ఒక్కటి ప్రజల డబ్బే. కాబట్టి ఆ డబ్బు తిరిగి ఇవ్వాలని తీసుకొని అదే ప్రజలకు ఇస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారండి. ఇప్పుడు ఇల్లు కడితే ట్యాక్స్ కట్టాల్సిందే, property property tax, current bill కట్టాల్సింది ప్రతి నెల, వాటర్ బిల్ కట్టాల్సిందే.
బళ్ళకు ఫైన్ పడుతూ ఉంది హెల్మెట్ లేదని. హెల్మెట్ విషయం కూడా తీసుకొస్తున్నాను. హెల్మెట్ అనేది మీ ప్రాణ రక్షణ, దాన్ని గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం కాదు, మీకు ఉండాలి అది శ్రద్ధ. హెల్మెట్ పెట్టుకుంటే చెప్పి రాదు యాక్సిడెంట్. మీరు మీరు తాగరు, బాగానే ఉంది, వేరే వాళ్ళు తాగొచ్చి మిమ్మల్ని బైక్ లేకపోతే వాళ్ళు స్పీడ్కి వెళ్తూ ఉంటారు, వచ్చి డ్యాష్ చేశారు అనుకో, గట్ట కింద పడ్డప్పుడు తల ఒకరికి బాగుంటే మనిషి ప్రాణంతో సేఫ్గా ఉంటాడు, లేకపోతే తల పగిలిపోతే బ్లడ్ వెళ్ళిపోతే ఇంకా చెప్పలేము. కాబట్టి అందుకే మీరు హెల్మెట్ వాడడం చాలా మంచి పరిణామం. మీరు హెల్మెట్ వాడకుండా అటు ఇటు వెళ్తూ ఉంటారు బళ్ళ మీద ముగ్గురు త్రిబుల్స్, వాళ్ళు ఫైన్ వేయడం జరుగుతుంది. అవునా? ఇది మీకు సరిగా బండిలో పెట్రోల్కే డబ్బులు ఉండవు. ఏదో ఫ్రెండ్ అక్కడికి ఫంక్షన్ ఇస్తా ఈ పార్టీకి వెళ్దామంటే వెళ్తా వస్తూ ఉంటారు. కాబట్టి మారి మీరు కూడా ఇంకా ఇకనైనా మారి ఈ కొత్త సంవత్సరంలో మార్పు రావాలని కోరుకుంటూ మీ జర్నలిస్ట్ దేవసేన.